Recording in progress.
రసం లేకపోయినా గొప్ప కవిత అవుతుంది. సౌందర్యం అలంకార, కావ్యం గ్రాహ్యాత్ అలంకారేణ. అలంకారాన్ని బట్టి అది కావ్యమా కాదా నిర్ణయం చేయాలన్నారు. అలంకారం అంటే సంకుచితమైన అర్థం కాదు, ఏ రకపు డీవియేటెడ్ ఎక్స్ప్రెషన్. సాదాసీదా వచనం రాసి కవిత్వాన్ని బుకాయించకు అన్నాడు త్రిపురనేని శ్రీనివాస్. వండర్ఫుల్ మాట, శాశ్వతంగా కోట్ చేయవలసిన మాట అది. సాదాసీదా వచనం రాయటం వల్లనే వచన కవిత్వం చాలా కాలం చచ్చు పడిపోయింది, కవిత్వం కాకుండా పోయింది. అందుచేత ఏం చేయాల్సి వచ్చింది? ఎవడు ప్రయత్నం చేసి తెచ్చింది కాదు, మినీ కవిత్వం వచ్చింది. మినీ కవిత్వం వచ్చి కవిత్వాన్ని, తెలుగు కవిత్వాన్ని, ముఖ్యంగా వచన కవిత్వాన్ని బతికించింది. మినీ కవిత్వం రాకపోతే తెలుగు ఆధునిక కవిత్వం చచ్చిపోయి ఉండేది. దానికి ఆద్యుడు శ్రీశ్రీయే. కానీ ఆ చిట్ట చివరి పాదం ఏదైతే ఉంటుందో మినీ కవిత్వంలో అది సూపర్. కవిని స్వయం విమర్శకుని చేసింది అది. అరే నా కవిత్వంలో ఈ చిట్ట చివరి పాదం సరిగా లేదు అని వాడికి వాడిని సర్దుకునేట్టుగా చేసింది మినీ కవిత్వం. మినీ కవిత్వం వచ్చాక అమ్మాయ్యా మళ్ళా కవిత్వం తన రథం మీద ప్రయాణిస్తుంది. అంచేత నేను ఈ రాయటానికి మూలం క్లాస్ రూమ్ కాదు, క్లాస్ రూమ్ కోసం రాసినవి కావు ఇవి. కానీ క్లాస్ రూమ్ కోసం చదివిన చదువు ఏదైతే ఉన్నదో ఆ చదువు ఉపయోగపడింది నాకు. ఎంసన్ రాసిన 7 టైప్స్ ఆఫ్ అంబిగ్యూటీ చదవకపోతే, ఫౌండేషన్స్ ఆఫ్ మార్క్సిస్ట్ ఈస్థెటిక్స్ అనాలిసిస్ చదవకపోతే వీరభద్రయ్య వచ్చేవాడు కాదు. మరి వాళ్ళందరూ పర్టికులర్ పలానా పేజీలో ఉన్నారా ఉండరు. ఆ సంస్కారం నాలో ఉన్నది, నా మీద కలిగింది. సెంట్రల్ యూనివర్సిటీకి పోయి 16 సంవత్సరాలు అక్కడ పాఠం చెప్పడమే కనుక జరగకపోయి ఉంటే ఈ పుస్తకం వచ్చేది కాదు ఖాయంగా. కానీ రేపు క్లాస్ రూమ్లో పాఠం చెప్పడం కోసం తయారు చేసిన వ్యాసాలు కావు ఇవి అని చెప్పి క్లాస్ రూమ్కు పనికిరాలేదా? మరి చంద్రశేఖర్ రెడ్డి గారు వంటి విజ్ఞుడు, తుమ్మపూడి కోటేశ్వరరావు గారి శిష్యుడు ఆయన నాకు పరమమిత్రుడు. 1965లో కలిసి పనిచేసాము ఇద్దరం. అంత ఈస్థెటిషియన్, అంత గొప్ప క్రిటిక్ ఎవరు దొరకరు. ఏకవీరమైన 1959లో ఆంధ్రప్రభ దినపత్రికలో ఒక వ్యాసం రాశాడు, అద్భుతమైన వ్యాసం రాశాడు ఆయన. నా మిత్రుడు ఆయన, ఈ మధ్యలో పోయినాడు పాపం. మరి అటువంటి వాడు ఆయన క్లాస్ రూమ్లో కూడా వీరభద్రయ్య వచ్చాడు కదా. ఏం మన క్లాస్ రూమ్కి ఐఏ రిచర్డ్స్ రావట్లేదా, ఎంసన్ రావట్లేదా? వాళ్ళు వస్తున్నారు కదా. అంచేత ప్రపంచంలో జ్ఞానం వచ్చిందంటే ఆ జ్ఞానం అక్కడికి ఆగిపోదు. మనం చదివామంటే చదివింది అక్కడ ఆగిపోదు. నా క్లాస్ రూమ్ ఉన్నది అంటే నా క్లాస్ రూమ్ అనేది స్వర్గం. ఆ స్వర్గంలో నేను ఇవన్నీ చిన్న చిన్న మొలకలు నాటుతూ ఉంటా, అవి ఇంకా పెరిగి వృక్షాలు అవుతున్నాయి. ఇప్పుడు నాకు కూర్చున్న వాళ్ళు చాలామంది నా శిష్యులు ఉన్నారు, వాళ్ళందరూ వృక్షాలు అయినారు, అవుతున్నారు, తప్పదు అది. రససిద్ధాంతం ఉండదు. రససిద్ధాంతం మనం ఏది భుజాలు విరుచుకోవాల్సిన అవసరం లేదు. రససిద్ధాంతాన్ని వాళ్ళు కూడా చెప్పారు, పరిభాష సృష్టి చేయలే. థియరీ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఎవరు చెప్పారు? టాల్స్టాయ్ చెప్పాడు. సామాజికరణ ఎట్లా జరుగుతుంది? అక్కడ రాముల వారు స్టేజ్ మీద ఏడుస్తుంటే ఇక్కడ వీడు ఎందుకు ఏడుస్తున్నాడు? దానికి ఆయన పాపం ఆయన రీజన్ ఆయన చెప్పాడు ఆయన. అంచేత ప్రపంచంలో చాలా చోట్ల ఇటువంటి పరిశోధనలు జరిగినాయి. హెగెలు ఆర్ట్ మీదనే ఒక వాల్యూమ్ రాశాడు, మార్క్స్ యొక్క గురువు ఆయన. ఒక్క పేజీ కూడా అర్థం కాదు మనకు దాంట్లో, అంత ప్రౌఢమైన తాత్విక చింతన చేసిన వాడు. క్యాంట్ ఉన్నాడు, సౌందర్యం మీద ఆయన చెప్పినట్టుగా ఇంకెవరూ చెప్పలే. ఇవాళ ఎగ్జిస్టెన్షియలిజం అంటే వాగుతున్నాం మనం, ఒక్కరికి ఒక్క లైన్ కూడా అర్థం కాదు, తెలుసండి. మరి ఆ ఎగ్జిస్టెన్షియలిజం చెప్పిన వాడు అద్వైతానికి ఎంత దగ్గరగా ఉన్నాడు? హెగెల్కి సాంఖ్య సిద్ధాంతానికి మార్క్స్కి ఉన్న సంబంధం చెప్పగలమా మనం? కానీ మనం ప్రపంచం మొత్తము చదివితే తప్ప ప్రపంచంలో ఏ మూలన ఎక్కడ విజ్ఞానం వచ్చిందో వాటిని అవగాహన చేసుకుంటే తప్ప మనకది మన సంసారంలోకి రాదు. వాడు న్యాచురలిజం విషయం చెప్పినాడు అని ఒక కాషన్ వర్డ్ కూడా చెప్పాడు. ఇవాళ మనం చూసిన పర్యావరణ సిద్ధాంతం కాదు, అన్ని సాహిత్య సిద్ధాంతాలు, the so called art సిద్ధాంతాలు అన్నీ కూడా ఫ్రాన్స్ దేశంలో పుట్టినాయి. ఎమిలీ జోలా అనే రచయిత తెరసా, నానా అనే రెండు నవలలు రాశారు. ఆ రెండు నవలలో ఉన్నది న్యాచురలిజం. అది తప్పు, అది మనకు పనికి రాదని మన తెలుగు కాంటెక్స్ట్లో నేను చెప్పిన మాట, అది అతను చెప్పాడు. కాబట్టి కేవలం మడిగట్టుకొని ఒక్క సిద్ధాంతము ఒక్క ప్రాంతము అని కూర్చుంటే కుదరదు. సాహిత్య విలువల విషయంలో అఖండమైన కృషి భారతీయులు చేశారు, దాంట్లో అనుమానం లేదు. వాటిని ప్రమాణాలుగా తీసుకుంటూ వాటి మీద వచ్చిన పరిణామాలని కూడా మనం బేరీజ్ వేసుకొని అడుగులు ముందుకు వేయాలి. అట్లా నేను ఈ విమర్శ మౌలిక లక్షణాలు, దాని తర్వాత కళాతత్వశాస్త్రం ఇంకో మరొక గ్రంథం రాశాను. అది చాలా పనికి వచ్చే కళాతాత్విక విషయాలు దాంట్లో ఉంటాయి. దానికి కూడా నాకు మూలం ఎవరంటే Hegel. Philosophy of fine art అని ఆర్ట్స్ అనలే మహానుభావుడు. ఆర్ట్ అంతా ఒకటే. ఈస్థెటిక్స్ అంటే ఇప్పుడు వీళ్ళు లూజ్గా మాట్లాడుతున్నదే కాదు, అది ఆర్కిటెక్చర్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, స్కల్ప్టింగ్ కావచ్చు, పోయిటరీ కావచ్చు, సాహిత్యం కావచ్చు, అన్నీ కలిపి ఒకటే ఆర్ట్. వాటిని కాంక్రిటైజ్ చేసే ఫామ్స్ కవిత్వం అవుతుంది, ఆర్కిటెక్చర్ అవుతుంది, ఇంకోటి అవుతుంది, ఇంకోటి అవుతుంది. ఆయన ఫిలాసఫీ ఆఫ్ ఫైన్ ఆర్ట్ అనే ఒక గొప్ప నామం పెట్టి ఒక బ్రహ్మాండమైన ఫిలాసఫీ బిల్డప్ చేశాడు. దానికి మనకు సంబంధం లేదు. కానీ మన వాళ్ళు చేసిన అలంకార శాస్త్రంలోని చింతన అంతా కూడా ఈస్థెటిక్సే.
దాన్ని మనకు తెలుగు సాహిత్యంలో ఇద్దరు మహానుభావులు అన్కాన్షియస్గా చెప్పారు. ఒకడు విశ్వనాథ సత్యనారాయణ, రెండో వాడు శ్రీశ్రీ. ఆ ఇద్దరికి చాలా క్రెడిట్ ఉంది. శ్రీశ్రీ తన 1937 వరకు రాసిన రచనల్లో అమోఘమైన ఈస్టరిక్ రహస్యాలు పెట్టాడు. ఈ టాపిక్ వేరు, మీకు సమయం ఎంత ఉంటుందో నాకు తెలియదు. నాకు వదిలిపెడితే నా ఇంట్లో కూర్చొని సుఖంగా కూర్చొని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు ఆపమని అనంతరం నా నోరు ఆగదు. కానీ ఆయన
2 నిమిషాలు ముగించండి. 2 నిమిషాలు ముగించండి. 2 నిమిషాలు ముగించండి.
చేసిన కృషి సామాన్యమైనది కాదు. నా మార్గం అనితర సాధ్యం అంటే ఆ మార్గం ఇది కాదు. ఆయన చెప్పింది రీతి సిద్ధాంతాన్ని చెప్తున్నాడు. నేను రీతి కవిని మాత్రమే అని అన్నవాడు ఆయన. ధనికే పోయి ఎవడు లేడా ప్రపంచంలో తెలుగు సాహిత్యంలో అంటే ఉన్నాడు విశ్వనాథ సత్యనారాయణ అన్నాడు. కానీ కాదు, ఆయన కూడా కాదు అని తర్వాత నెక్స్ట్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన కూడా రీతి కవే నాలాగా అన్నాడు. అది సత్యం కాకపోవచ్చు, కానీ సాహిత్య స్పృహ ఎంత ఉన్నదో దాంట్లో అలంకారిక స్పృహ కూడా అంత ఉన్న మహాకవులు వాడు. అంచేత వాళ్ళందరివి తీసుకున్నాను నేను. రావిశాస్త్రి గారు ఒక పాత్ర సృష్టి చేశాడు, గవిరిశెట్టి అల్పజీవిలో అనుకుంటా. దాంట్లో ఆయన ఏమన్నాడు, పోను పోను ఆ గవిరిశెట్టి మీద నాకు అసహ్యం వేసింది, కానీ నేనేం చేయను అన్నాడు ఆయన. ఏమిటి ఏం చేయను, ఎందుకు రాయలేడా, మార్చలేడా? మార్చలేడు. ఎందుకు మార్చలేడు అంటే లూనా షార్కి ఎప్పుడో చెప్పాడు రష్యాలో, వాడు ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అక్కడ. ఆయన ఏమన్నా అంటే రచయిత తాను అనుకుని రాయడు, వాడి మీద అనేక సామాజిక శక్తుల యొక్క ప్రభావం ఒత్తిడి పడుతుంది, దానివల్ల చెప్తాడు. అందుకోసం వాడిని శిక్షిస్తే ఎట్లా, మైకోస్కిని శిక్ష వేయాలి అనుకున్నప్పుడు వచ్చిన మాటలు అవి. అంచేత వాడి మీద పడ్డ ప్రెషరు వానితో అనేక రకాల సృజనలు చేయిస్తుంది. దాని మీద నియంగా వాడి కంట్రోల్ ఉండదు. కంట్రోల్ వచ్చినప్పుడల్లా శిల్పం అవుతుంది, కంట్రోల్ రానప్పుడు ఇందాక మనవాడు పేర్కొన్న అన్కాన్షియస్ ఎలిమెంట్ వస్తుంది. సృజనాత్మక రచయితలకు అన్కాన్షియస్ ఎలిమెంట్ పనిచేస్తుంది, విమర్శకుడికి కాన్షియస్ ఎలిమెంట్ పనిచేయాలి. ఈ రెండింటిని సమన్వయం చేసేటువంటి రోజు ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. మరి నాకు ఇవాళ నా శిష్యుడు అనలేను, నా విద్యార్థి చక్రవర్తి బాగా మాట్లాడాడు. బాగా మాట్లాడటం అంటే ఏమిటంటే, నేను బాగా రాస్తే అతను బాగా మాట్లాడాలి, నేను బాగా రాయకపోయినా మాట్లాడగలిగిన శక్తి ఉన్నవాడు. అంచేత అతనికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. చాలా ముఖ్యంగా నేను సైద్ధాంతికంగా నేను మార్క్సిస్ట్ని కాదు, కానీ మార్క్సిస్ట్ నవ్య అలంకార శాస్త్రం మార్క్సిస్ట్ దృక్పథం అని అచ్చులో తెలుగు అకాడమీ వాళ్ళ మ్యాగజైన్లో 29 పేజీల వ్యాసం రాసిన వాడిని. నేను చదవని వాడిని కాదు.
అనేక సందర్భాలు, అనేక ఘటనలు. నేను చిన్నప్పుడు చదువుకుంటున్న రోజుల్లో స్టాలిన్ చచ్చిపోతే మా స్కూల్కి సెలవు ఇచ్చారు, 1953, 52. చాలా విషయాలు చూసిన వాడిని, నైజాం కాలంలో పుట్టిన వాడిని. అనేక సందర్భాలు నాకు ఉన్నవి నా అనుభవంలో. అంచేత కొన్ని నేను కాలేను అని నేను తెలుసుకోకుండా ఉండలేను. కానీ జాతీయత గర్భంలో అంతర్జాతీయత అనేది ఒక సువర్ణ పుష్పం అని ఒక చోట రాశాను నేను. అంతర్జాతీయత వైపుకు మనం అడుగులు వేయాల్సిందే. మనుషుల్ని చంపుకుంటూ పోతే ఏమీ సాధించలేము. చంపాలనే సిద్ధాంతం నేను ఎప్పుడూ ఒప్పుకోలేను, మీరు కూడా ఒప్పుకోరు. కవి అన్నవాడికి ఒక మృదువైన పార్శ్వం ఉండి తీరుతుంది. అంచేత నాకు అరసంలో పార్టిసిపేట్ చేయటం ఇది జీవితంలో మొదటిసారి. కానీ పాములపల్లి సదాశివరావు గారు నా గురువు, కొండపల్లి సీతారామయ్య గారు ఆయన దగ్గర పనిచేశాడు. వాడి దగ్గర నుంచి నేను మార్క్సిజం చాలా చదువుకున్నాను. కానీ నేను అది కాలే. కాకపోయినా ఆ మిత్రులతో సఖ్యతగా ఉండగలిగిన సంస్కారం నాకున్నది. ఆ సంస్కారమే విమర్శకుడు ఎట్లా నిష్పాక్షికతని చూపించవచ్చును అంటానికి గుర్తుగానే నేను ఫెమినిస్టులవి, మార్క్సిస్టులవి మాత్రమే తీసుకుని కోట్ చేశాను. బహుశా ఒక 1000 కవితలు నేను కోట్ చేసి ఉంటాను నా రచనల్లో. 1000 కవితలు 1990 నుంచి 2000 సంవత్సరాల వరకు వచ్చినటువంటి కవిత్వాన్ని సమీక్ష చేస్తూ నేను తీసుకున్నవన్నీ కూడా అవే. అంచేత నాకు పక్షపాత దృష్టి లేదు, నేను కవిత్వ పక్షపాతిని. మరి అరసం సభలో నాకు ఈ అవకాశం రావటం చాలా దైవికం, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దైవికం. దీంట్లో ఈ ద్రవిడ వేద పారంగతుడు లక్ష్మణ చక్రవర్తి మాట్లాడటం కూడా అలాగే దైవికం. అతను పరమ వైష్ణవుడు, నేను పరమ శైవుణ్ణి, మీరు పరమ కమ్యూనిస్టులు. ఇది చాలా స్ట్రేంజ్ కోయిన్సిడెన్స్ జరుగుతుంది. ఇవన్నీ పిచ్చివి, ఇవి ఉండేవి కావు. ఉండేది అచ్చమైన సాహిత్యమే, కవిత్వమే, కళయే ఉంటుంది. మరి అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మరి చక్రవర్తి నన్ను సరిగ్గా అధ్యయనం చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ నమస్కారాలు చెప్తూ నమస్కారం. నమస్కారం, మీకు ప్రత్యేకంగా నమస్కారం.
ధన్యవాదాలు మాస్టర్. మొట్టమొదటిసారిగా మిమ్మల్ని అరస వేదిక తెచ్చుకున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఏం పర్వాలేదు మాస్టర్, మనం ముందు ప్రాథమికంగా మనంతా మనుషులం, అంత కలిసి ఉండాలి.
అది
అభిప్రాయాలు కొనసాగుతూ ఉంటాయి.
కరెక్ట్ కరెక్ట్,
మీకు ధన్యవాదాలు, మీకు ధన్యవాదాలు, ధన్యవాదాలు.
అవి ఉండేవి కావు సార్.
ఆనంద్,
Thank you. ధన్యవాదాలు మాస్టారు.
ఓకే
సార్.
ధన్యవాదాలు.
ఓకే ఓకే. వచ్చే.